Hello friends, welcome to Sainika Jobs Adda. నేను Sanjay Reddy, retired air force. అగ్నివీర్కి సంబంధించి ఒక చాలా పెద్ద అప్డేట్ అనేది మీ ముందుకు రావడం జరుగుతుందండి. సో అది ఇండియన్ ఆర్మీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి వచ్చిన మెసేజ్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తప్పకుండా చూద్దాం. రైట్, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోదండి. రైట్, సో ఆ మెసేజ్ ఏంటి అనే విషయానికి వస్తే చూడండి. రైట్, ఇది చాలా చాలా పెద్ద అప్డేట్ గా కూడా చెప్పుకోవచ్చు అనమాట. Typing test for Agniveer, Agniveer ఏదైతే క్లర్క్ అండ్ స్టోర్ కీపర్ ఉన్నారో వీళ్ళకి టైపింగ్ టెస్ట్ కన్ఫర్మ్ చేస్తూ ఈ యొక్క coming recruitment year two thousand twenty four twenty five ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. Right, typing test will be introduced from recruiting year two thousand twenty four and twenty five along with the online common entrance examination. ఈ ఆన్లైన్ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ తో పాటు ఇప్పటి వరకు అయితే టైపింగ్ లేదు, బట్ ఇప్పుడు ఈ టైపింగ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. Candidates are advised to carry out necessary practice prior to the commencement of test అన్నమాట. అంటే ఖచ్చితంగా భయ్యా మీరు ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేసుకొని రావాలి, లేదంటే ఫెయిల్ అవుతారు, టైపింగ్ టెస్ట్ అనేది ఉంది అని ఒక పెద్ద అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇదే అప్డేట్ తో పాటు ఇక త్వరలోనే, అతి త్వరలోనే maybe within one or two days లోనే మీకు మాక్సిమం ఇంకొక అప్డేట్ అనేది మీకు ఇచ్చే ఇస్తామండి. రైట్, సో మనకు Agniveer rally two thousand twenty four and twenty five కు సంబంధించి ఎప్పుడు ఎక్స్పెక్టెడ్ గా ఈ డేట్స్ అనేది మనకు రావడం జరుగుతుంది అనేది మీకు అప్డేట్ ఇచ్చేదానికి ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, సో ఈ యొక్క న్యూస్ వచ్చింది అంటే అబ్వియస్లీ ఇంకా అతి త్వరలోనే అతి త్వరలోనే మీకు ఒక నోటిఫికేషన్ అయితే రెడీగా ఉంది అగ్నివీర్ తరపు నుంచి, ఇండియన్ ఆర్మీ తరపు నుంచి అగ్నివీర్ నోటిఫికేషన్ చాలా త్వరలోనే వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ అప్డేట్ అనేది త్వరలోనే మీకు అప్డేట్ చేస్తాము, ఎప్పుడు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా ఎలాంటి చేంజెస్ అనేది మనకు అగ్నివీర్లో చూసేదానికి వస్తుంది, ఏజ్ సమస్యలు అంటే ఏజ్ రిలాక్సేషన్ ఏమైనా వస్తుందా, లైక్ ట్వంటీ త్రీ ఇయర్స్ అనేది ఇంతకుముందు ఒక వార్త వచ్చింది, అలాంటిది ఏమైనా ఉంటాయి అనేది ఈ అప్డేట్ మన ఛానల్ ద్వారా కంటిన్యూస్గా మీకు అందరికీ అందివ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటు ఆన్లైన్ కోర్సు కూడా పర్ఫెక్ట్గా అగ్నివీర్కి సంబంధించి ఆన్లైన్ కోర్సు కూడా లాంచ్ చేయబోతున్నాం అతి త్వరలోనే. Right, so perfect online coaching మీకు లాంచ్ చేస్తున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ సెలెక్షన్ అయితే గ్యారంటీగా అవుతుంది అనమాట. రైట్, సో ప్రతి ఒక్కరూ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు ఇలాంటి ప్రతి అప్డేట్కి. రైట్, సో వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కు ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. Thank you, thank you very much. Next అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. జై హింద్.